గోవధశాలలను తొలగించాలంటూ పలు హిందూ సంఘాలు విజయనగరం కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టాయి. గోవధశాలల నిర్వాహకులకు వ్యతిరేకంగా రాస్తారోకో చేశారు. మున్సిపల్ అధికారులు, రాజకీయ నాయకులు గోవధశాలల నిర్వాహకులతో కుమ్మక్కయ్యారని ఆరోపించారు.
గత 10 సంవత్సరాలుగా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ఎదురుకుండానే ఎటువంటి లైసెన్సులు కానీ, ఎటువంటి అనుమతులు కానీ, ఎటువంటి నిబంధనలు కానీ పాటించకుండా మరి భారీ ఎత్తున రోజుకే కొన్ని వేల ఆవుల్ని నరికి చంపి మరి విదేశాలకి కంటైనర్ల ద్వారా ఎగుమతి చేస్తున్నారు. దీన్ని ఆపాలని చెప్పి అనేక రకాలైనటువంటి ఫిర్యాదులు జిల్లా కలెక్టర్ నుంచి పోలీసులకి అందరికి ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఉంది తప్ప ఒకరి మీద కూడా మరి చర్యలు తీసుకోకపోవడం చాలా దారుణమైన విషయము. దీనికి సంబంధించి కేసు నమోదు చేయమంటే ఇప్పుడు కూడా మరి వన్ టౌన్ పోలీసులు ఎప్పటికొచ్చి కూడా ఆ యొక్క గోవధకుల మీద ఎటువంటి కేసు నమోదు చేయలేదు. వాళ్ళెవరికీ కూడా ఎటువంటి పర్మిషన్స్ కానీ, చిన్న కనీసం మున్సిపల్ ఆఫీస్ నుంచి చిన్న రసీదు బుక్ కూడా లేకపోయినా సరే మరి అక్కడ మీరు వెళ్ళి చూసినట్లయితే ప్రతి కాలువ కూడా రక్తం అడుగులైపోయి కంపేస్తుంది.